Telangana assembly media point వద్ద ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఇవాళ మహిళలకు పెద్దపీట వేస్తామంటున్నారు. మరి పెద్దపీట వేస్తే మహిళలు ఎందుకు తిడతారు? రోజు కూడా ఇవాళ మాట్లాడినట్టు మరి ఏవైతే మన మహిళా సోదరుమణులు ఇవాళ ఏవైతే మన జర్నలిస్ట్ ఉన్నారో వారి మీద మరి వాళ్ళని అరెస్ట్ చేయడము, మరి ఇక్కడ ఉన్నవంటే అందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా మీరు కూడా వారికి సహకరించాలి. ఎందుకంటే ఇవాళ నిజాన్ని మీరు బయట తీస్తున్నారు, తప్పుంటే తప్పుగా మీరు చేస్తున్నారు. నిజం ఏదైతే ఉందో అది మీరు బయటికి రా రాబట్టడానికి కోసం ప్రజల్లో చెప్తున్నవంటి మరి మాటల్ని వాళ్ళు మరి మీడియాలో ఇస్తే తప్ప అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా మరి ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తున్నాం, వారికి కోటేశ్వర్లు చేస్తామని చెప్తున్నారు తప్ప మరి ఎక్కడ కూడా ఏమీ లేదు. ఈరోజు చూస్తే ఎక్కడెక్కడ కూడా మహిళలు కానీ, ఇవాళ రైతులు కానీ, ఇవాళ ప్రజలు కానీ ఎక్కడెక్కడ కూడా మరి వాళ్ళ వాళ్ళ తిట్లు మరి రోజు టీవీలలో చూస్తున్నారు. ప్రజలందరూ కూడా మీడియాలో కానీ లేకుంటే వాట్సాప్లలో కానీ ఆ తిట్టిన తిట్లు మరి ఏ ఏ ముఖ్యమంత్రి కూడా ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో కూడా ప్రజలు తిట్టలేదు. కానీ ఈ ప్రభుత్వంలో మరి ప్రజలందరూ కూడా తిడుతున్నామంటే.